ఈ బోధ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటి? నీవు నీవుగానే ఉన్నావు అని నీకు నీకే అవగాహన స్వానుభవంలో సహజంగా స్వతసిద్ధంగా ఉన్నది. ఆ ఉన్న అవగాహనని దేహ అవగాహనతో నువ్వు తాదాత్మ్యం పొందావు, భౌకాంచి వాటం చేస్తాను, నేను దేహాన్ని, నేను మనసుని, నేను భావాన్ని, నేను అంతఃకరణాన్ని, నేననే భావన అహంకారం వల్ల నా నిజ స్వరూపానికి నేను వేరుగా ఉన్నట్టుగా నేనే తోచాను. ఆ వేరుగా ఉంటాం అనేది అబద్ధం, అది రాలేదు పోలేదు, తటస్థ లక్షణం. ఇలాగ అనేక రకాలుగా చెప్పిన కొద్దీ అనుభవంలో ఉన్నదాన్ని నువ్వు మరల మరల వెతకటం, కలపటం, ప్రయత్నం చేయటం, కృషి చేయటం, దానివల్ల నీకు ఏమవుతుంది? భారం పెరిగిపోతుంది. అంతకన్నా భారం పెరిగిపోతుంది తెలిసినాడు భారం తగ్గించుకోవాలంటే ఏం చేయాలి? నోటితో గట్టిగా ఎప్పుడు మాట్లాడేవాడుగా ఉన్నాడు, మాట్లాడుకుంటే భారం తగ్గుతుందా? ఎక్కువగా మాట్లాడుకుంటే భారం అవుతుంది. అలాగే ఆహారం, ఒక ఆహారంతో తృప్తిపడి నువ్వు రోజు తినే ఆహారాలు తింటూ అదే ఉంటావా? ఆహారాన్ని రకరకాల మిక్సీ చేసి వైజ్ఞానంగా నీ సొంత తెలివితో ఎన్నో సృష్టిస్తున్నావు. అవి పెరిగిన కొద్దీ నీకు భారం పెరుగుతుందా తగ్గుతుందా? కానీ సృష్టిని సృష్టిగా అనుభవించు. దాని నీ యొక్క టెక్నాలజీతో ఆహార నిద్ర మైథునస, ఆహారము నిద్ర ఈ యొక్క కామము, ఈ మూడు కూడా శరీర ధర్మాలు. ఈ శరీర ధర్మాలు ఉంటేనే ఏదైనా చెప్పగలం. ఎందుకు? ఈ మూడు లేకపోతే శరీరమే లేదుగా. శరీర ప్రసక్తి లేనప్పుడు మనసు లేదు కదా. మనసు ప్రసక్తి లేనప్పుడు శరీరం ఉందా? శరీర ప్రసక్తి మనసు ఉందా అంటే శరీర ప్రసక్తి ఉన్నప్పుడు మనసు ఉంది. మనసు ప్రసక్తి లేనప్పుడు మనసు ఎక్కడ వెళ్తే ఈ శరీరం ఇలా ఉంది, ఎక్కడికో మనసు ఉంది అంటాడు. ఇక్కడిక్కడే జరుగుతుంది. అలా కాకుండా నేను ఎరుక చైతన్యంతో ఉన్నాను, ఎరుక చైతన్యం సహజ జ్ఞానం. ఆ సహజ జ్ఞానం స్వరూపం ఏంటి? ఆత్మ, కేవల ఆత్మ, కేవలీ భావన, కేవలం ఆత్మే, పరిపూర్ణ ఆత్మ, పరిపూర్ణ సత్ చైతన్యం, పరిపూర్ణ చిత్త చైతన్యం, పరిపూర్ణ ఆనంద చైతన్యం, పరిపూర్ణ మౌన చైతన్యం, పరిపూర్ణ పరిపూర్ణ చైతన్యం, స్వేచ్ఛ చైతన్యం అన్న భావన రావాలంటే ఉన్నదేగా, ఉందని కొత్తగా తేవటం ఏంటి? ఈ దృష్టి గురు అనుగ్రహంతో సూచించుకోవటం తనకు తాను. బోధన చెప్పేవాడు వినేవాడు, నేను చెప్పేవాడిని వినేవాడిని, వినేవాడు చెప్పేవాడు తానుగా ఉన్నాను తనకే తెలుస్తుందిగా. అలా లేదనుకో, చెప్పేవాడి నేను, వినేవాడు నువ్వు, విన్నది మళ్ళీ మన్నం చేస్తావా లేదా? దాన్ని బదులు నువ్వు చెప్తున్నావు కదా. కాబట్టి చెప్పేవాడు వినేవాడు తానే. తాను ఎలా ఉన్నాడు? శబ్దంతో భావంతో ఉన్నాడు. శబ్ద భావాలు ఎలా ఉన్నాయి? తిరిగేసే భావమా శబ్దమా ముందు ఏదని చెప్పి తిరిగేసి విభజించి రకరకాల ప్రయోగాలు చేయడం అనర్థం.